Hello all, welcome to my channel. గరుత్మంతుని గర్వం అణిచిన శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు హనుమంతునితో కలిసి గరుత్మంతుని గర్వం ఎలా అణిచారో తెలుసా? గరుత్మంతుడు చాలా బలవంతుడు. విష్ణుమూర్తికి తానే గొప్ప భక్తుడని విర్రవీగేవాడు. అది గమనించిన శ్రీకృష్ణుడు ఒకసారి గరుత్మంతుని పిలిచి, నా తోటను ఎవరో పాడు చేశారు, వెంటనే వెళ్లి వారిని పట్టుకురా అని ఆజ్ఞాపించాడు. గరుత్మంతుడు వెళ్లి చూసేసరికి హనుమ తోటని అంతా పాడు చేసి ఉంటాడు. హనుమ ధ్యాన స్థితిలో కూర్చొని ఉంటాడు. అప్పుడు గరుత్మంతుడు హనుమని పిలుస్తాడు, శ్రీకృష్ణుల వారు పిలుస్తున్నారు అని. కానీ హనుమ మాత్రం ఉలుకు పలుకు లేకుండా ధ్యానం చేస్తూ ఉంటాడు. అది గమనించిన గరుత్మంతునికి చాలా కోపం వస్తుంది. నేను పిలిస్తేనే రావా అనేసి తన కాయాన్ని పెద్దదిగా చేస్తాడు. ఆ తర్వాత హనుమంతుడు ధ్యానం నుంచి బయటికి వచ్చి తన తన తోకతోటి గరుత్మంతుని దూరంగా విసిరివేస్తాడు. గరుత్మంతుడు వెళ్లి పాలసముద్రంలో పడతాడు. ఆ తర్వాత ఈ సంగతినంతా వెళ్ళి శ్రీకృష్ణుల వారికి చెప్తాడు. అప్పుడు శ్రీకృష్ణుల వారు నవ్వి, ఈసారి వెళ్ళి వినయంగా పిలువు, నీ శ్రీరాముడు పిలుస్తున్నాడు అని హనుమంతుని పిలువు, వస్తాడు అని చెప్తాడు. ఆ తర్వాత గరుత్మంతుడు వినయంగా వెళ్ళి నీ శ్రీరాముల వారు పిలుస్తున్నారు అని హనుమంతునికి చెప్పగా హనుమంతుల వారు బయలుదేరుతారు. కరెక్ట్గా శ్రీకృష్ణుని మందిరాన్ని దగ్గరికి వచ్చేసరికి అక్కడ సుదర్శన చక్రము లోపలికి రానియకుండా హనుమకి అడ్డుపడుతుంది. అది చూసిన హనుమ, నాకు నా రాముడికి మధ్య ఎవ్వరూ అడ్డు ఉండకూడదు అని చెప్పి ఆ సుదర్శన చక్రాన్ని మింగివేస్తాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుల వారు శ్రీరాముని రూపంలో హనుమంతునికి దర్శనమిస్తాడు. ఈ సంగతి అంతా చూసిన గరుత్మంతునికి నేనే కాదు నాకన్నా గొప్ప భక్తుడు ఉన్నాడు అని తన గర్వాన్ని విడిచి అప్పటి నుంచి వినయంగా బతకడం నేర్చుకుంటాడు. ఇదండి ఇవాల్టి ఈ స్టోరీ. నా స్టోరీ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.